కొన్ని ఐడియాలు వినగానే కొంచెం కొత్తగా అనిపిస్తాయి. ఇప్పుడు ఎందుకు ఈ మాట అంటే దానికి ఒక రీజన్ ఉంది. తండేల్ సినిమా ప్రమోషన్లో భాగంగా నిర్మాత అల్లు అర్జున్ స్నేహితుడు బన్నీవాస్ మీడియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో త్వరలో అల్లు అర్జున్కి ఒక స్పోక్స్ పర్సన్ను హైర్ చేస్తున్నామని, హీరోకి సంబంధించిన ఏ విషయాలైనా అతను అఫీషియల్గా మాట్లాడతారని చెప్పారు. ఇది వినగానే బహుశా చాలామందికి ఐడియా కొత్తగా అనిపించింది. ఈ ఐడియా ఇక్కడ వర్కౌట్ అవుతుందనే ఆలోచన మొదలైంది. పుష్ప చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా ఎదిగారు హీరో అల్లు అర్జున్. ఈ సినిమాతో బాలీవుడ్తో పాటు ఇతర రాష్ట్రాల్లో కూడా ఆయనకు మంచి క్రేజ్ ఏర్పడింది. పుష్ప టూ చిత్రానికి బాలీవుడ్తో పాటు ఇండియా లెవెల్లో ఎలాంటి బజ్, హైప్ వచ్చిందో తెలిసిందే. ఈ సినిమా కేవలం నార్త్ ఇండియాలోనే ఎనిమిది వందల కోట్లకు పైగా వసూళ్లు చేసి సరికొత్త రికార్డులు క్రియేట్ చేసింది. అల్లు అర్జున్ ఇండియాలో వన్ ఆఫ్ the top స్టార్గా ఎదిగారు. ఈ చిత్రం బెనిఫిట్ షో సందర్భంగా సంధ్యా థియేటర్లో జరిగిన తొక్కిసలాట్లో రేవతి అనే మహిళ చనిపోవడం, ఆమె కొడుకు శ్రీతేజ్ తీవ్రంగా గాయపడి హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతున్న విషయం కూడా తెలిసిందే. ఈ సంఘటనకు అల్లు అర్జున్ బాధ్యుని చేస్తూ తెలంగాణ ప్రభుత్వం హీరోపై కేసు నమోదు చేసింది. అరెస్టు చేయడం, జైలుకు వెళ్లడం, బెయిల్పై రావడం ఈ ఎపిసోడ్ల గురించి అందరికీ తెలుసు. అయితే అల్లు అర్జున్ జైలు నుంచి వచ్చిన తర్వాత ఆయన అందరూ వచ్చి పరామర్శించారు. దీంతోపాటు కేసు కోర్టులో ఉన్నప్పుడు ఆయన ప్రెస్ మీట్ పెట్టి మీడియాతో మాట్లాడడంపై విమర్శలు వచ్చాయి. పుష్ప టూకి సంబంధించిన ప్రమోషన్స్లో కూడా అల్లు అర్జున్ పెద్దగా పాల్గొనలేదు. ఈ సినిమాకు సంబంధించిన ఒక ఇంటర్వ్యూ కూడా ఇవ్వలేదు. అయితే పుష్ప టూలో ఆయన నటనకు దేశవ్యాప్తంగా ప్రశంసలు వచ్చాయి. సుమారు పద్దెనిమిది వందల తొంభై రెండు కోట్ల రూపాయల వసూళ్లు వచ్చింది. ఇండియాలో అత్యధిక కలెక్షన్లు సాధించిన సినిమాగా కూడా ఇది రికార్డు క్రియేట్ చేసింది. సంధ్యా థియేటర్ ఘటన తర్వాత తనపై సోషల్ మీడియాలో వచ్చిన ఆరోపణలతో భవిష్యత్తులో కార్యాచరణను తెలియచేయడానికి, ఆ విషయాలు మీడియా ముందు మాట్లాడడానికి ఒక స్పోక్స్ పర్సన్ హైర్ చేసుకోబోతున్నారట. ఇదే విషయాన్ని ఆయన సన్నిహితుడు బన్నీవాసు తెలియచేశారు. అయితే ఈ విషయం ప్రస్తుతం సోషల్ మీడియాలో హాట్ టాపిక్గా మారింది. పలు కామెంట్లు వస్తున్నాయి. ఇప్పుడు అందరికీ సోషల్ మీడియా అందుబాటులో ఉంది. ఏ సెలబ్రిటీ ఏ విషయం చెప్పాలనుకున్నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్ ద్వారా చెప్తున్నారు. అధికారికంగా ఒక ప్రెస్ నోట్ కూడా రిలీజ్ చేస్తున్నారు. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటే అల్లు అర్జున్ తను చెప్పాలనుకున్న సమాచారాన్ని తన టీం లేదా సొంత ఎక్స్ ఖాతా ద్వారానో ఇన్స్టాలోనో పోస్ట్ చేసి తెలియచేయవచ్చు. కానీ ఇండియాలో ఏ హీరోకులని ఈ స్పోక్స్ పర్సన్ కాన్సెప్ట్ ఏంటంటూ కొన్ని కామెంట్స్ వినిపిస్తున్నాయి. సో నేరుగా ఆ పర్సన్ నుంచి మాట కానీ, కామెంట్ కానీ, అప్డేట్ కానీ వస్తే అభిమానులు కూడా చాలా హ్యాపీ ఫీల్ అవుతారు కదా. మరి స్పోక్స్ పర్సన్ ఎందుకనే వాదన కొత్తగా వస్తుంది. ఏది ఏమైనా అల్లు అర్జున్ అంటే సరికొత్త ప్లాన్తో ముందుకు వెళ్తారు. సో చూడాలి ఈ స్పోక్స్ పర్సన్ కాన్సెప్ట్ ఎలా వర్కౌట్ అవుతుందో ఇండస్ట్రీలో.